Praise the lord. nijamainswaram ఫిబ్రవరి మూడు రెండు వేల ఇరవై ఆరు హోలీ ప్రేయర్ హోమ్ సంఘం వారి అనుదిన వాగ్దాన పరిచర్య. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును. యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము రెండో వచనము. ప్రియమైన దేవుని వార్లరా, దేవుడైతే మనకు ఒక ధైర్యాన్ని ఇస్తున్నారు. ఏంటంటే, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ నేను నీకు తోడై ఉన్నాను అని. ఇప్పుడు మనం జలములు అనగానే ఈ లోక యాత్రలో, ఈ విశ్వాస యాత్రలో మనకు ఎదురవుతున్నటువంటి ప్రతి సమస్య, ప్రతి కష్టము, ప్రతి ఒక్క శోధనకు, శ్రమకు మనం భయపడి ఇందులో మునిగిపోతున్నాము, ఇందులో నుంచి మమ్మల్ని దేవుడు పైకి లేవనెత్తట్లేదు, ఈ యొక్క కష్టాల ఈ సడలిలో మేము కొట్టుకుపోతున్నట్లుగా ఉంది, ఈ యొక్క శోధనలో మేము నలిగిపోతున్నట్టు ఉంది అని చెప్పేసి భయపడుతూ ఉంటాము. ప్రియమైన దేవుని వార్లరా, అవి మనకి ఎలా కనబడాలి అంటే, దూరంగా ఉన్నటువంటి ఎండమావులు మనకి ఎలా కనపడతాయి, ఇవి కూడా అలాగే అనుకోవాలి. ఎందుకనంటే మన పక్షాన ఉన్నవాడు ఆసామాసివాడు కాదు. మన పక్షాన ఉన్నవాడు గొప్పవాడు, మహోన్నతుడు, సర్వశక్తిమంతుడు, బలవంతుడు. ఆయన ఏదైనా చేయగల సమర్థుడు. అందుకే ఆయనకి ఆయన స్వభావానికి విరోధంగా ఆయన ఏమీ చేయరు. కానీ న్యాయవంతుడు, న్యాయాన్ని జరిగించే గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు మనము ఈ యొక్క ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా నా దేవుడు నన్ను ఎత్తి పట్టుకుంటాడు, ఆ యొక్క కష్టాల కడలిలో నేను మునిగిపోను అనే ఒక ధైర్యాన్ని కలిగి ఉండాలి. మనం చూసుకున్నట్లయితే మన పితరులను మరి సముద్రంలో నడిపించలేదా? ఆరిన నేలను దేవుడు ఏర్పరిచి సముద్రాన్ని చీల్చి ఆ సముద్రమును రెండు వైపులా ఒక గోడలాగా నిలవబెట్టి తన పిల్లల్ని సురక్షితంగా గమ్యాన్ని చేర్చలేదా? అవిశ్వాసంగా ఉన్నటువంటి పేతురును ప్రభువు ఆ నేల మీదే నడిపించలేదా? దేవుడు ఏదైనా చేయగల సమర్థుడు అని మనం నమ్మినప్పుడే మనం ఏదైనా సరే ధైర్యంగా ఎదుర్కోగలుగుతాము. ఎదుర్కోగల శక్తి మనకుంది. అది మన భక్తి, మన విశ్వాసము, మన నిరీక్షణ. వీటిని కలిగి మనం ఉన్నప్పుడు దేవుడు నా పక్షాన ఉన్నారు, నా చేయి పట్టుకుని ఉన్నారు, నా చేయి పట్టుకుని నడిపిస్తున్నప్పుడు నేను ఎక్కడ మునిగిపోతాను, ఎక్కడ పడిపోతాను, నాకు ఏం జరుగుతుంది అనే యొక్క ధైర్యం కలిగి ఉండాలి. ఆయన నన్ను లేవనెత్తగలడు, ఆయన నన్ను కాపాడగలడు, నన్ను రక్షించగలడు అనే యొక్క గొప్ప విశ్వాసం కలిగి ఉన్నప్పుడే మనం దేన్నైనా ఎదుర్కోగలుగుతాం. ఈరోజు దేవుడు చెప్తున్నారు, నువ్వు జలములలో బడి దాటినప్పుడు నేను నీకు తోడై ఉన్నాను అని. ఆ యొక్క మాటను ఆ విధంగా తీసుకొని ధైర్యంగా ముందుకు వెళ్ళాలని ఈ వాక్యం మనందరి జీవితంలో దేవుడు ఫలింపచేయాలని ఆశిస్తున్న వారు దైవజనులు బ్రదర్ పి నెహెమ్యా గారు. God bless you. Amen.
Hi friends, Holy Prayer Home Gajuwaka సంఘము వారు మాట్లాడిన విలువైన దేవుని సందేశములను మీరు వినటానికి మా యొక్క యూట్యూబ్ ఛానల్ హోలీ ప్రేయర్ హోమ్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయగలరు. Thank you.